అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ అమ్మవారి అనుగ్రహంతో అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి అని ఆ తల్లిని వేడుకుంటూ ఇవాళ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. మనం ఇప్పటి వరకు కూడా అమ్మవారికి సంబంధించి అమ్మవారి అనుగ్రహం పొందటం కోసము, మనకున్న కష్టాల నుంచి కూడా మనం బయటపడటం కోసము ఎన్నో శక్తివంతమైన మంత్రాలని చూస్తూనే ఉన్నాము. అలాగే ఆ మంత్రాలని భక్తి శ్రద్ధలతో జపించి మనకున్న సమస్యల నుంచి బయటపడిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. అయితే ఇంకా మా జీవితాల్లో కష్టాలు పోవడం లేదండి, మేము ఏం చేసినా కూడా మాకు ఈ సమస్యలు పోవటం లేదు, ఏదైనా ఒక పని అనుకున్నా కూడా మాకు ఏదో ఒక ఆటంకం అనేది జరుగుతూనే ఉంటుంది, అసలు ఏం చేయాలో దిక్కుతోచటం లేదు అనుకోని వాళ్ళు కూడా చాలామంది లేకపోలేదు. అలా మొండిగా ముడిపడుతూ ఇంకా కూడా ఇబ్బంది పెడుతున్న సమస్యలతో బాధపడుతున్న వాళ్ళకి ఈ మంత్రం అనేది చాలా ఉపయోగపడుతుంది. అంతటి శక్తివంతమైన ఒక మంచి మంత్రం అండి ఈరోజు వీడియోలో నేను షేర్ చేయబోతున్నాను. అయితే ఈ మంత్రాలు మనం జపించాలి అనుకున్నప్పుడు ముందు మనలో ఒక గట్టి నమ్మకము, విశ్వాసం అనేది ఉండాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఏదో ఎవరో చెప్పారని చెప్పేసి ఒకసారి చేసి చూద్దాంలే అన్నట్లుగా జరగకపోయిన తర్వాత జరగలేదు మేము చేసామన్నట్లు కూడా మనం అనుకున్నా కూడా ప్రయోజనం లేదు. ఎందుకంటే చేసి అంటే అమ్మవారి మీద నమ్మకంతో ఈ మంత్రాలు జపించి వాళ్ళకున్న కష్టాల నుంచి బయటపడిన వాళ్ళు చాలామందే ఉండారు. అది నమ్మకంతో చేస్తేనే ఒక మంచి రిజల్ట్ అనేది మనకు కనిపిస్తుంది అనమాట. కాబట్టి అంత గట్టి నమ్మకంతో అమ్మవారు మన కష్టాన్ని వింటారు, తీరుస్తారు అన్న ఒక మంచి నమ్మకంతో మీరు ఈ మంత్రాన్ని కనుక జపించారు అంటే ఖచ్చితంగా మీకు ముడిపడి ఇబ్బంది పెడుతున్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అంతటి గొప్ప శక్తివంతమైన మంత్రం. అయితే ఈ మంత్రం ఏ సమయంలో జపించాలి, మనం ఎలా జపించాలి, ఎన్నిసార్లు జపించాలి, ఇవన్నీ కూడా ఇవాళ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకోబోతున్నాం. మరి వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే తప్పకుండా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఈ వీడియో మీకు ఎవరికైతే మీ బంధువులకు కానీ తెలిసిన వాళ్ళకి కానీ ఎవరికైతే కష్టాలు ఇబ్బంది పడుతూ ఉంటారో అలాంటి వాళ్ళకి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. శ్రీ శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయము. అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు. ఈయన మనకు తెలిసిన గురువుగారండి, చాలా నమ్మకమైన జ్యోతిష్యం చెబుతున్నారు. గురూజీ గారిని కాంటాక్ట్ చేయాల్సిన phone number nine triple six five seven five seven one seven. Guruji గారు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్టు. ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగ సమస్యలు, రాజకీయ సమస్యలు, కోర్టు సమస్యలు, గృహ సమస్యలు, చేతిలో డబ్బు నిలవకపోవటము, విదేశీ ప్రయాణం ఆలస్యం కావటము, సంతానం లేకపోవటము, ఏ సమస్య అయినా సరే మీరు ఎంత దూర ప్రాంతం నుంచైనా స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ నెంబర్కి ఒక్కసారి ఫోన్ చేసి మీరు గురువుగారికి మీ సమస్యలు చెప్పారంటే ఇరవై నాలుగు గంటల్లోనే మీకు ఒక మంచి పరిష్కారం అనేది చూపిస్తారు. అలాగే జీవితాలపై ఎలాంటి చెడు ప్రయోగాలు, గ్రహదోషాలున్నా కూడా శాశ్వతంగా పరిష్కరిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది ఫ్రెండ్స్. కాబట్టి మేము చెప్పించుకొని మాకు ఒక నమ్మకం వచ్చిన తర్వాతే మీకు తెలియజేస్తున్నాను. మీరు కూడా నమ్మకంతో గురువుగారికి ఒకసారి కాల్ చేయండి.
అమ్మవారికి సంబంధించిన బీజాక్షరాలలో ఒక శక్తివంతమైన ఒక మంచి మంత్రం అండి. ఈ మంత్రాన్ని నైట్ టైం ఒంటి గంట నుంచి వేకువజామున మూడింటి మధ్యలో, ఈ మధ్యలో ఎప్పుడైనా జపించుకోవాలన్నమాట. పదకొండు రోజుల పాటు కంటిన్యూషన్గా పదకొండు రోజుల పాటు ఇరవై ఒక్క సార్లైనా చెప్పుకోవాలి. మీకు మంచి ఓపిక ఉంది ఆ టైంలో చెప్పుకుంటాం అనుకున్న వాళ్ళైతే నూట ఎనిమిది సార్లైనా సరే చెప్పుకోవచ్చు. అలా కూడా కుదరలేదనుకున్న వాళ్ళు కనీసము ఒక రెండు నిమిషాల పాటైనా భక్తి శ్రద్ధలతో నమ్మకంతో ఈ మంత్రాన్ని మీరు జపించుకోవాలి. ఆ టైంలోని ఎందుకు జపించుకోవాలి అంటే మనందరికీ తెలిసిన విషయమే, వారాహిదేవి అంటే ఆ టైంలో ఎక్కువ శక్తులతో ఉంటుంది. అంటే అమ్మవారు ఆ టైంలో మెలకువగా ఉంటుంది, దుష్ట సంహారం చేస్తూ గ్రామ సంచారం చేస్తూ ఉంటుంది. కాబట్టి మనం ఆ సమయంలో మన సంకల్పాన్ని అమ్మకు చెప్పుకొని ఈ మంత్రాన్ని జపించినట్లయితే అమ్మవారు వింటుంది. అమ్మవారు విని ఆ కష్టాన్ని ఖచ్చితంగా తీరుస్తుంది. అంతటి శక్తివంతమైన మంత్రం. అయితే ఈ మంత్రాన్ని మనం ప్రతిరోజు కూడా కంటిన్యూషన్గా పదకొండు రోజుల పాటు ఖచ్చితంగా జపించుకోవాలి. మధ్యలో పీరియడ్స్ టైంలో ఇట్లాంటి సమయంలో జపించొద్దండి. మీరు అలాంటివేమీ లేని ఒక పదకొండు రోజుల్ని ఎంచుకొని ఆ సమయంలో మీరు కంటిన్యూషన్గా చేయండి. నాన్ వెజ్ తిన్న వాళ్ళు కూడా ఈ మంత్రాన్ని అసలు జపించొద్దు. చాలా శక్తివంతమైన మంత్రం. సౌజన్యం సౌజన్యం చాలా ఈజీగా ఉంటుందండి చెప్పుకోవడానికి కూడా, మనం పఠించటానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. సౌజన్యం. ఒక్కసారి మీరు ఈ మంత్రాన్ని జపించేటప్పుడు ఒకసారి అమ్మవారిని గట్టిగా ప్రార్థించుకొని అమ్మవారికి మీ సంకల్పం ఏదైతే ఉందో అది చెప్పుకొని మీ కష్టాన్ని చెప్పుకొని ఆ తర్వాత సౌజన్యం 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 అంట మీరు అమ్మవారిని ఈ పేరుతో కనుక పిలిచారంటే, ఈ మంత్రాన్ని జపించారంటే, పదకొండు రోజుల పాటు కంటిన్యూషన్గా చేశారంటే మీకు ముడిపడి ఇబ్బంది పెడుతున్న సమస్యలన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయండి. అమ్మవారే స్వయంగా ఈ మంత్రాన్ని జపించిన తర్వాత మీ కష్టాన్ని వింటుంది కాబట్టి ఖచ్చితంగా మీకు ఆ ముడిపడి ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అయితే నమ్మకంతో చేయండి, అమ్మవారి మీద భక్తి శ్రద్ధలతో చేయండి.